తిరుమల కలియుగ వైకుంఠం, కోట్లాది మంది భక్తుల నమ్మకం. కానీ అదే పవిత్ర క్షేత్రంలో ఒక్క చిన్న వీడియో, ఒకే ఒక్క డైలాగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో నిప్పు రాజేసింది. మేము Richest Beggars, Costly Prasadam తీసుకుంటున్నామంటూ ప్రముఖ యాంకర్ Shiva Jyothi చేసిన కామెంట్స్ ఇప్పుడు ఆమె మెడకే చుట్టుకున్నాయా? భక్తుల ఆగ్రహం కట్టలు తెంచుకుందా? అసలు ఆ రోజు క్యూ లైన్ లో ఏం జరిగింది? ఆ వీడియోలో Shiva Jyothi అన్న మాటలేంటి? అండ్ దీనికి టీటీడీ తీసుకున్న సంచలన నిర్ణయం నిజంగానే ఆమె ఆధార్ కార్డును బ్లాక్ చేస్తారా? లేక ఇది కేవలం ట్రోలింగ్ మాత్రమేనా? లేదా ఇది నిజంగానే దైవ ధిక్కారమా? ఈ రోజు వీడియోలో శివజ్యోతి తిరుమల వివాదం వెనుక ఉన్న పూర్తి నిజాలను తెలుసుకుందాం. శివజ్యోతి అలియాస్ Savithri Akka తీన్మార్ వార్తలతో తెలంగాణ యాసలో గడగడ మాట్లాడి అందరి మనసు గెలుచుకున్న anchor. And Bigg Boss house లో తన ఎమోషన్స్ తో నిజాయితీగా ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. అండ్ సోషల్ మీడియాలో కూడా ఆమెకు భారీ ఫాలోయింగ్ కూడా ఉంది. రెగ్యులర్ గా తన లైఫ్ అప్డేట్స్ అలాగే ట్రావెల్ బ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటుంది. అయితే ఎప్పుడూ కూడా పాజిటివ్ గా ఉండే ఆమె పేరు ఈసారి మాత్రం ఒక సీరియస్ కాంట్రవర్సీలో ఇరుకుంది. అది కూడా సాక్షాత్తు ఏడుకొండల వాడి సన్నిధిలో. సాధారణంగా సెలబ్రిటీలు ట్రోల్ అవ్వడం కామన్, కానీ ఇది వేరు. ఇక్కడ విషయం దేవుడి ప్రసాదం, కోట్లాది మంది సెంటిమెంట్. అసలు ఆ వీడియోలో ఏముందో క్లియర్ గా చూద్దాం. ఇటీవల శివజ్యోతి తన కుటుంబ సభ్యులు అలాగే స్నేహితులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లారు. అక్కడ వారు సాధారణ క్యూ లైన్ లో కాకుండా శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్లు తీసుకున్నారు. మీ అందరికీ తెలిసిందే, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా టికెట్ తీసుకోవాలంటే దాదాపు పదివేల రూపాయలు విరాళం ఇవ్వాలి. అంటే ఇది కాస్త ఖరీదైన దర్శనమే. సో దర్శనం కోసం క్యూ లైన్ లో వెళ్తున్నప్పుడు టీటీడీ సేవకులు భక్తులకు అన్నప్రసాదాన్ని అంటే పులిహోర, దద్దోజనం పంపిణీ చేస్తూ ఉన్నారు. అక్కడే అసలు కథ మొదలైంది. ఆ సమయంలో శివజ్యోతి తన ఫోన్ కెమెరా ఆన్ చేసి ఒక రీల్ అయితే రికార్డ్ చేశారు. ఆ వీడియోలో ఆమె నవ్వుతూ తన పక్కన ఉన్న వారితో, మనం ఇప్పుడు కాస్ట్లీ ప్రసాదం తీసుకుంటూ ఉన్నాం, we are the richest beggars అన్నారు. జస్ట్ ఈ ఒక్క ముక్క, ఈ ఒక్క డైలాగ్ సోషల్ మీడియాలో లీక్ అవ్వగానే పెను దుమారం అయితే రేగింది. ఆమె ఉద్దేశం, మనం పదివేలు పెట్టి టికెట్ కొన్నాం కాబట్టి మనం రిచ్, కానీ దేవుడి దగ్గర అందరూ కూడా అడుక్కునే వాళ్లే అని జోక్ చేయడం కావచ్చు. కానీ వాడిన పదాలు భక్తులకు అస్సలు నచ్చలేదు. వీడియో బయటికి రాగానే నెటిజన్లు అలాగే శ్రీవారి భక్తులు శివజ్యోతిపై విరుచుకుపడ్డారు. కానీ ఎందుకంత కోపం అంటే దీనికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది ప్రసాదాన్ని అవమానించడం. తిరుమల లడ్డు గాని అక్కడ పెట్టే అన్నప్రసాదం గాని భక్తులు దాన్ని ఆహారంగా అయితే చూడరు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఉచ్చిష్టంగా మహాపవిత్రంగా భావిస్తారు. అలాంటి ప్రసాదాన్ని తీసుకుంటూ కాస్ట్లీ ప్రసాదం అలాగే బెగ్గర్స్ అని వెటకారంగా మాట్లాడటం హిందూ సంప్రదాయాన్ని అవమానించడమే కదా అని భక్తుల వాదన. రెండవది తిరుమల పవిత్రత. తిరుమల అంటేనే ఆధ్యాత్మికత. అక్కడకు వెళ్ళినప్పుడు భక్తి భావంతో ఉండాలి కానీ ఇలా రీల్స్ చేయడం, జోకులు వేయడం ఏంటి అనేది సామాన్య భక్తుల ప్రశ్న. డబ్బులుంటే దేవుడి దగ్గర కూడా ఇలాగే ప్రవర్తిస్తారా అంటూ కామెంట్స్ అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. అండ్ మూడవది కెమెరా రూల్స్. టీటీడీ ఎప్పటి నుంచో మొత్తుకుంటోంది, దయచేసి ఆలయ పరిసరాల్లో క్యూ లైన్లలో వీడియోలు తీయకండి అని. అయినా సరే సెలబ్రిటీలు ఇలాంటి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం సామాన్య భక్తులకు తప్పుడు సంకేతాలు ఇస్తోందని విమర్శలు కూడా వస్తున్నాయి. అయితే వివాదం ముదురుతోందని గ్రహించిన శివజ్యోతి వెంటనే రియాక్ట్ కూడా అయ్యారు. ఒక ఎమోషనల్ వీడియో కూడా రిలీజ్ చేశారు. అందులో ఆమె ఏం చెప్పారంటే, నా మాటలను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను ఆ మాట అన్నది ప్రసాదాన్ని ఉద్దేశించి కాదు, కేవలం మేము నిలబడ్డ క్యూ లైన్ ఆ పదివేల రూపాయల టికెట్ కాస్ట్ గురించి మాత్రమే మాట్లాడాను. దేవుడంటే నాకు భయం, భక్తి ఉన్నాయి. నా వల్ల ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే దయచేసి క్షమించండి అని వేడుకున్నారు. ఆమె క్షమాపణలో నిజాయితీ ఉందని కొందరు ఫ్యాన్స్ సపోర్ట్ చేసినా కూడా మెజారిటీ భక్తులు మాత్రం శాంతించలేదు. క్షమాపణ చెప్పినంత మాత్రాన చేసిన తప్పు ఒప్పైపోతుందా అనేది వారి ప్రశ్న. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ విషయం టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం దృష్టికి వెళ్ళింది. సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అయింది. అదేంటంటే టీటీడీ యాంకర్ Shiva Jyothi ఆధార్ కార్డును బ్లాక్ చేసింది, ఇకపై ఆమె జీవితంలో తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోలేదు అని. ఇది నిజమేనా? దీనిపై క్లారిటీ ఏంటంటే టీటీడీ నిబంధనల ప్రకారం ఆలయ పవిత్రతకు భంగం కలిగించే వారిపై కఠిన చర్యలైతే తీసుకునే అధికారం వారికి ఉంది. అయితే ఒక హిందూ భక్తురాలిని శాశ్వతంగా బ్యాన్ చేయడం అనేది చాలా అరుదుగా జరిగే విషయం. తాజా సమాచారం ప్రకారం టీటీడీ అధికారులు ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్న మాట వాస్తవమే. విజిలెన్స్ విభాగానికి కంప్లైంట్స్ కూడా వెళ్లాయి. అయితే ఆధార్ బ్లాక్ అనేది ఇంకా అధికారికంగా ధృవీకరించని వార్త అని, కానీ ఆమెపై భవిష్యత్తులో నిఘా ఉండే అవకాశం అయితే ఉందని లేదా వివరణ కోరే అవకాశం అయితే ఉందని తెలుస్తోంది. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాత్రం బ్యాన్ అనే వార్తలు ప్రముఖంగా చక్కర్లు కొడుతుంది. ఇది ఫేక్ న్యూస్ అని కొందరు, నిజమే అని కొందరు అంటూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా టీటీడీ నుంచి అఫీషియల్ ప్రెస్ రిలీజ్ వచ్చే వరకు దీనిపై సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం శివజ్యోతిని తప్పు పట్టాలా లేక ఆమె చెప్పినట్టు ఇదొక మిస్అండర్స్టాండింగ్ అనే దానికంటే మనం ఆలోచించాల్సింది వేరే విషయం గురించి. ఈ మధ్య కాలంలో పుణ్యక్షేత్రాలు జస్ట్ పిక్నిక్ స్పాట్స్ అయిపోతూ ఉన్నాయి. దేవుడి దర్శనం కంటే రీల్స్, సెల్ఫీలు, యూట్యూబ్ షార్ట్స్ మీదనే ధ్యాస పెరిగిపోతోంది. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా అని పవిత్రమైన క్యూ లైన్లలో కూడా, అలాగే లడ్డు కౌంటర్ల దగ్గర కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది కోట్లాది మంది మనోభావాలను దెబ్బతీస్తుంది. Shiva Jyothi ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ వాడిన పదాలు, ఆ సందర్భం తప్పు. రిచెస్ట్ బెగ్గర్స్ అనే పదం ఒక హ్యూమర్ కోణంలో అని ఉండొచ్చు, కానీ దేవుడి ముందు అందరూ సమానమే. అక్కడ రిచ్ పూర్ అనే తేడా అయితే ఉండదు. ఈ విషయాన్ని మర్చిపోయి డబ్బుని హైలైట్ చేయడం వల్లే ఈ వివాదం అయితే ఇంత పెద్దదైంది. ఫైనల్ గా ఒక మాట, తిరుమల వెంకన్న దర్శనం దొరకడమే ఒక అదృష్టం. అక్కడికి వెళ్ళినప్పుడు మనసు, మాట అదుపులో ఉంచుకోవాలి. శివజ్యోతికి జరిగిన ఈ ఇన్సిడెంట్ సోషల్ మీడియాలో కంటెంట్ క్రియేట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఒక పాఠం కావాలి. వ్యూస్ ముఖ్యం కాదు, విలువలు ముఖ్యం. మరి ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? Shiva Jyothi క్షమాపణను స్వీకరించాలా లేక టీటీడీ ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలా? కింద కామెంట్స్ లో ఖచ్చితంగా రాయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ అండ్ జై హింద్.